Welcome back. Hi friends, Indian forces Telugu channel. నా పేరు మురళి. ఈరోజు మేము ట్రైనింగ్ పర్పస్లో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇదేమిటంటే ఎక్కడైనా మీరు చూసారండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదంటే బట్ రేంజ్ అంటారు. ఇది ఇక్కడేనండి మొత్తం ఫైర్ అంతా మాకు ఇక్కడ ఫైర్ చేస్తారు. ఇది చాలా సేఫ్టీగా మాకు చేయిస్తారనమాట. చూడండి, మొత్తం నాలుగు సైడ్లు కూడా గోడలు ఉంటాయి. అది ఇక్కడ నుంచి 100 మీటరు, ఇది మొత్తం కలిపి 150 మీటర్స్ ఉంటుంది అనమాట. వెనక కమాండరు మొత్తం అందరు కూర్చుంటారు. మేమందరము అంటే చాలా సేఫ్టీగా అండి. సేఫ్టీ అంటే ఇక్కడ ఒక 10 మంది ఉంటారండి, ఫైర్ చేయిస్తారు. 10 మందికి 10 మంది మళ్ళీ ఫైర్ చేయిస్తారండి. ప్రతి అత్యారికి కూడా అంటే ప్రతి రైఫిల్ తోటి కూడా మాకు ఇక్కడ ఫైర్ చేయిస్తారు. ఈ బట్టరైన్ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ముందలే మాకు చెప్తారు, ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లా ఇట్లా చేయాలి. ఏదైనా చిన్న తేడా వచ్చినా ఇక్కడైతే మామూలుగా ఉండదండి పనిష్మెంట్లో. క్రోలింగ్, దొడ్చాయి ఒకటి కాదండి, ఒకటి కాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఫైరింగ్ కూడా అవుతుంటుంది, ఒక సైడ్ కూడా పని కూడా చేయిస్తారండి. మొత్తం అంటే ఫైరింగ్ చేసినప్పుడు ఒళ్ళు అంటే మొత్తం వేడిగా ఉండాలి బాడీ. ఎందుకంటే రైఫిల్ మన ఛాతీ మీద గుద్దుతుంది కాబట్టి మన శరీరం మొత్తం వేడిగుంటే తప్ప మనం ఫైర్ చేయలేమండి. ఎందుకంటే అలవాటైన వాళ్ళకి పర్వాలేదు. సో ఏంటంటే కొత్తగా మనము ఒకే సైడ్ సడన్గా చేసామనుకోండి, ఇదంతే ఛాతీలో దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా పని కూడా చేయిస్తారు, ఎక్సర్సైజ్ కూడా చేయిస్తుంటారు, అందులో ఫైరింగ్ కూడా అవుతుంది. ఇదేనండి మా వాళ్ళు ఇప్పుడు ఖాళీ కాబట్టి ఇక్కడ గడ్డి కొట్టుకోవడము. ఇక్కడ ఏంటంటే ప్రతి ఫోర్సులో అండి గడ్డి కొట్టుకోవడం చాలా ఫేమస్ అండి. ఎందుకంటే ఎప్పుడు కూడా కొంచెం పైకి వచ్చిందనుకో అది ఎలాగైనా ఎవరైనా ఆఫీసర్ చూసాడనుకో ఇది కొట్టాలండి ఈరోజు. ఇది ట్రైనింగ్లో ఒక ఇస్తా అండి, ఇది ఒక భాగము. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు చాలా నేను ఇంకా పెడుతూనే ఉంటాను ఫోర్స్కి సంబంధించింది. నెక్స్ట్ ఇదేనండి మన RTC 2 Avadi. ఇది మేము ఇక్కడే ట్రైనింగ్ చేసినాము. ఇక్కడికే మళ్ళీ మేము ప్రమోషన్ కోర్సు కానీ ఇక్కడికి వచ్చామండి. ఓకే, thank you, ధన్యవాద్. Hi friend.